So hello bike lovers, welcome to Fast Wheels. So present కొండాపూర్లోని Dream Bikes ఉన్నాం. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే వీళ్ళ దగ్గర న్యూ స్టాక్ అప్డేట్ అని చెప్పారు. ఇక్కడ చాలా బైక్స్ అవైలబుల్ ఉన్నాయి. టీవీఎస్ జూపిటర్ కానీ, హోండా యాక్టివా కానీ, పల్సర్, సిబి షైన్. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనాలనుకుంటే డ్రీమ్ బైక్స్లో విజిట్ అవ్వండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం చాలా బైక్స్ మనం కవర్ చేయబోతున్నాం. సెకండ్ హ్యాండ్ బైక్స్ పై మనకు New Year సంక్రాంతి ఆఫర్స్ ఏదో ఉన్నాయి అన్నారు కదా,
New Year, year end, ఇంకా క్రిస్మస్, సంక్రాంతి అన్నికి ఆఫర్ తీస్తున్నాం మేము. ప్రతి బండికి మీకు 5,000 డిస్కౌంట్ ఇస్తాం మేము, స్పెషల్ Discount only మీ యూట్యూబ్ వ్యూవర్స్కి.
5000 discount. ఓకే గైస్, ఫాస్ట్ వీల్స్ అని చెప్పండి.
మన దగ్గర చాలా స్టాక్ అప్డేట్ అయినాయి. పాత వీడియో మీరు చూశారు, చాలా లైక్స్ వచ్చినాయి, మాకు చాలా బాగా వ్యూస్ వచ్చినాయి, ఇంకా మంచిగా సేల్ కూడా జరిగింది. మీ వల్ల మీ ఛానల్ బాగా రెస్పాన్స్ వస్తుంది కాబట్టి ఇంకా కొత్త స్టాక్ వస్తే ఫస్ట్ మీకే మోహన్ గారు నేను ఫస్ట్ చెప్పాను అప్డేట్ చేయడానికి, అందుకే మీరు పిలిపించాను.
రైట్,
ఈ బండి చూడండి, మీకు TVS Ntorq 125 cc race edition model వచ్చేసి 2023, ఇంకా తిరిగింది చాలా తక్కువ, ఓన్లీ 8,500. ప్రైస్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా పెట్టినాం మేము, 95,000.
95,000.
ఎస్.
ఇంకా న్యూ బైక్ ఎంత ఉందా కాస్ట్? ఇది
న్యూ బైక్ వచ్చేసి మీకు 1,30,000 దగ్గర దగ్గర ఉంది.
1,30,000 ఉందా?
Yes, yes, price is negotiable.
ఇంకా ప్రైస్ నెగోషియబుల్ కదా? Okay, up to 5,000 discount.
Yes, up to 5,000 discount. Next ఈ బండి చూడండి, హోండా డియో 2020 మోడల్, తిరిగింది వచ్చేసి ఓన్లీ 15,000, ప్రైస్ వచ్చేసి 65,000.
65,000.
ఎస్.
ఇంకా బైక్స్ పై వారంటీ ఏముంటుందనా?
వారంటీ ఉంది ప్రతి బండికి మీకు ఇంజన్ సంబంధించింది బోర్ అండ్ పిస్టన్కి 6 మంత్స్ వారంటీ ఇస్తాం మేము.
6 months warranty.
Yes.
Okay, next model
ఈ బండి చూడండి, TVS Jupiter 110 cc, year వచ్చేసి 2022, కిలోమీటర్స్ వచ్చేసి ఓన్లీ 8,300 తిరిగింది, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 75,000 మాత్రమే.
75,000.
ఎస్.
ఓకే,
నెక్స్ట్ బండి చూడండి, హోండా యాక్టివా, ఇయర్ 2019, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 59,000.
59,000.
Yes, yes, negotiable.
so price negotiable కదా? Okay, next model
ఈ బండి చూడండి, next Honda Activa 6G 110 cc 2021 model, price వచ్చేసి 72,000.
72,000.
Yes. Honda Shine 125 cc 2020 model, price వచ్చేసి ఓన్లీ 65,000, తిరిగింది వచ్చేసి ఓన్లీ 20,000 కిలోమీటర్,
ఓకే, మోడల్నా?
2020.
2020. Right, next model
ఈ బండి చూడండి, TVS Raider 2022 model, kilometres only 3,900 మాత్రమే తిరిగింది, ప్రైస్ వచ్చేసి 95,000.
95,000.
కొత్త బండి 1,35,000 ఉంది, 40,000 స్ట్రేట్ అవే డిస్కౌంట్, ఓన్లీ 3,900 మాత్రమే తిరిగింది, 2022.
మోడల్ 2022.
ఈ బండి హీరో గ్లామర్ 2020 మోడల్, 16,000 తిరిగింది, ప్రైస్ వచ్చేసి 64,000.
Okay,
Same Hero Glamour 2020 model, తిరిగింది స్లైడ్గా ఎక్కువ 25,000, అందుకే కొద్దిగా తక్కువ పెట్టిన ప్రైస్ 59,000, negotiable.
so price negotiable కదా? Right,
Same Hero Glamour 125 cc 2022 model, తిరిగింది వచ్చేసి ఓన్లీ 2,600 మాత్రమే, ప్రైస్ వచ్చేసి 85,000.
85,000.
Yes. Passion Pro 2020 model, kilometres 43,000, price వచ్చేసి 55,000. Bajaj CT 110X 2020 model, 13,000 మాత్రమే తిరిగింది, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 60,000.
TVS Star City 2021 model, తిరిగింది వచ్చేసి 16,000, ప్రైస్ వచ్చేసి 65,000. HF Deluxe 2021 model, 24,000 kilometers మాత్రం తిరిగింది, ప్రైస్ వచ్చేసి 65,000.
మోడల్నా?
2021.
2021.
Yes. Bajaj Platina 2022 model, తిరిగింది చాలా తక్కువ మీకు, ఓన్లీ 22,000 మాత్రం తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 65,000. సేమ్ ప్లాటినా 2021 మోడల్, తిరిగింది వచ్చేసి మీకు 25,000, ప్రైస్ వచ్చేసి 62,000. ఇది కొత్త బండి లాంచ్ అయింది బ్రదర్. మార్కెట్లో దీనికి ఇంకా డిమాండ్ అవుతుందా లేదా అది చెప్పలేము, ఎందుకంటే కొత్త మోడల్ రిలీజ్ అయింది. దీనికి ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. కావాసాకి W 175 cc ఇది మోడల్, 2023 మోడల్, తిరిగింది వచ్చేసి ఓన్లీ 4,000, ప్రైస్ వచ్చేసి జస్ట్ 1,20,000. కొత్త బండి మీకు 1,85,000 ఉంది. ఈ సంవత్సరం బండి మీకు 65,000 తగ్గుతుంది. Bajaj Avenger Street 220 cc 2015 model, price వచ్చేసి ఓన్లీ 52,000. Hero CBZ Xtreme 150 cc 2015 model, price వచ్చేసి 44,000.
ప్రైస్ నెగోషియబుల్గా?
Yes, negotiable. Guys చూడండి, ఈ బండి వచ్చేసి Royal Enfield Meteor 350 cc latest edition 2022 model. ఈ బండి మెయిన్ ఏంటంటే చాలా అంటే చాలా తక్కువ తిరిగింది, ఓన్లీ 600 మాత్రమే తిరిగింది. ఒక్క సర్వీస్ కూడా కాలే, మీరే ఫస్ట్ సర్వీస్ అవుతారు తీసుకుని పోలే. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్గా పెట్టినాం, 2,10,000.
మోడల్నా?
మోడల్ 22, కానీ తిరిగింది చాలా తక్కువ, ఓన్లీ 600 కిలోమీటర్స్.
600 కిలోమీటర్ మాత్రమే.
ఎస్. ఈ బండి చూడండి, Royal Enfield Meteor 350 cc 2022 model with very less driven, 1,200 kilometers మాత్రమే తిరిగింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2,15,000.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
కొత్త బండి వచ్చేసి మీకు 2,80,000 దగ్గర ఉంది, మీకు ఆల్మోస్ట్ 65,000 తగ్గుతుంది, ఓన్లీ 12,000 తిరిగింది మాత్రమే. ఇది Royal Enfield Interceptor 650 cc, 500 cc above ఇష్టపడే వాళ్ళు ఈ బండి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది బండి. మోడల్ వచ్చేసి మీకు 2020, తిరిగింది వచ్చేసి ఓన్లీ 18,500.
ప్రైస్ అనా?
ఇంకా ప్రైస్ వచ్చేసి 2,40,000 మీకు.
ప్రైస్ నెగోషియబుల్ కదా?
Yes, negotiable.
Next model?
Royal Enfield Thunderbird 350 cc 2016 model, 40,000 kilometre తిరిగింది, ప్రైస్ వచ్చేసి 95,000.
95,000.
Yes.
Right. Next model?
ఈ బండి చూడండి, Royal Enfield Classic 350 cc model వచ్చేసి 2021, కిలోమీటర్స్ వచ్చేసి ఓన్లీ 18,000 తిరిగింది, ప్రైస్ వచ్చేసి 1,75,000.
1,75,000.
Yes.
So price negotiable కదా అన్న?
Gopal భాయ్, yes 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 yes.
ప్రైస్ negotiable కదా?
Bajaj Pulsar NS 200 2020 model, kilometers only 20,000, price వచ్చేసి 1,05,000.
1,05,000.
అవును, Same బండి పల్సర్ ఎన్ఎస్, కానీ ఇది 125 cc మాత్రమే.
రైట్. Next model?
మోడల్ వచ్చేసి 2022, తిరిగింది వచ్చేసి ఓన్లీ 10,000, ప్రైస్ వచ్చేసి 95,000.
95,000.
ఎస్ ఎస్.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా? Next model?
ఇది చూడండి, Xtreme 160R 2020 model, price వచ్చేసి ఓన్లీ 65,000, తిరిగింది వచ్చేసి 32,000 కిలోమీటర్.
ఓకే.
Honda Hornet 160 cc, 2017 model, kilometers వచ్చేసి 36,000. ఇంకా ప్రైస్ వచ్చేసి 55,000.
55,000.
ఎస్. ఈ బండి చూడండి, Royal Enfield Hunter 350 cc, 2022 model, తిరిగింది కూడా చాలా తక్కువ, 3,900 మాత్రమే. ప్రైస్ వచ్చేసి 1,75,000.
Okay. Model?
22.
22. Okay. Next model.
Yes. Duke 125 cc KTM, model వచ్చేసి 2019, తిరిగింది వచ్చేసి 35,000, ప్రైస్ వచ్చేసి 1,15,000.
1,15,000.
ఎస్, నెగోషియబుల్, ప్రతి బండి నెగోషియబుల్ ఉంటుంది మీకు.
సో ప్రైస్ నెగోషియబుల్ కదా? Right. Next model.
Same బండి KTM Duke 125 cc, 2019 మోడలే, ప్రైస్ వచ్చేసి సేమ్ 1,15,000. నెక్స్ట్ ఈ బండి చూడండి, KTM Duke 200 cc, 2023 model, ఈ సంవత్సరం బండే, తిరిగింది ఓన్లీ 3,500 మాత్రమే. మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1,85,000.
1,85,000.
ఎస్, దగ్గర దగ్గర 50,000 మీకు 55,000 తక్కువ దొరుకుతుంది. షోరూమ్ బండి 2,40,000 ఉంది, మన దగ్గర ఓన్లీ 1,85,000 వస్తుంది ఈ సంవత్సరం బండి.
Right. Next model.
ఇది KTM Duke 125, 2020 model, kilometers వచ్చేసి 17,000, ప్రైస్ వచ్చేసి 1,29,000.
1,29,000.
Yes.
Right. Next model.
KTM Duke 125 cc, model వచ్చేసి 23, తిరిగింది వచ్చేసి ఓన్లీ 5,000 కిలోమీటర్ మాత్రమే, ప్రైస్ వచ్చేసి 1,69,000.
1,69,000.
అవును, ప్రతి బండికి మీకు డిస్కౌంట్ ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఈ బండి చూడండి, Bajaj Pulsar F 250 cc, 2022 model, తిరిగింది వచ్చేసి ఓన్లీ 25,000, ప్రైస్ వచ్చేసి 1,10,000 మాత్రమే.
1,10,000.
ఎస్.
ఓకే. సో గాయస్, అన్ని బైక్స్ మీద ప్రైస్ డిస్కౌంట్ ఉంటుంది అప్ టు 5,000 వరకు. అలాగే ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటాయి. Right. Next model. Yamaha FZS 2022 model, తిరిగింది వచ్చేసి 20,000, ప్రైస్ వచ్చేసి 1,05,000.
1,05,000.
Right.
Same vehicle Yamaha FZS with same model 2022, price వచ్చేసి 1,05,000.
ఓకే. సో గాయస్, ఇది 2022 మోడల్, అందువల్ల కొంచెం ప్రైస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
ఎస్.
Right. Next model.
ఇది చూడండి, Suzuki Gixxer 150 cc, year వచ్చేసి 2017, కిలోమీటర్స్ వచ్చేసి ఓన్లీ 39,000, ప్రైస్ వచ్చేసి 58,000.
58,000.
ఎస్.
రైట్.
ఇది చూడండి, ఇది స్పోర్ట్స్ బండి Yamaha R15. R15 ఇష్టపడే వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. V3 version ఇది, మోడల్ వచ్చేసి 2021, ప్రైస్ వచ్చేసి 1,45,000.
1,45,000.
ఎస్.
ఇంకా న్యూ బైక్ ఎంత కాస్ట్ అది?
ఇది న్యూ బైక్ వచ్చేసి మీకు 2,40,000 ఉంది, దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు తక్కువ వస్తుంది మీకు.
ఓకే.
చాలా అంటే చాలా ఇష్టపడతారు ఈ బండికి.
Next model.
Bajaj Dominar 250 cc, year 2021, kilometers 22,500, price వచ్చేసి 1,45,000.
1,45,000.
ఎస్.
రైట్.
కొత్త బండి వచ్చేసి మీకు 2,35,000 ఉంది, మన దగ్గర 1,45,000 మాత్రమే. ఈ బండి చూడండి, క్యూ మోటార్. ఇది ఏంటంటే సెకండ్ హ్యాండ్ బండి కాదు, మేము కొత్త బండిలో కూడా కొన్ని కొన్ని బ్రాండ్స్లో డీల్ చేస్తాం. ఇది brand new vehicle with 250 cc engine with twin cylinder, price వచ్చేసి మీకు 2,65,000.
2,65,000.
Yes, this is a brand new vehicle.
Okay.
ఈ బండి చూడండి, హీరో ఎక్స్పల్స్ 200 cc, 2021 model, తిరిగింది వచ్చేసి ఓన్లీ 88,000, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 95,000.
95,000.
మీ ఏ బండి తీసుకున్నా మన దగ్గర నెగోషియేషన్ ఉంటుంది. మీరు వచ్చి చూసి కొద్దిగా అటు ఇటు మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఫ్రెండ్స్, చూశారు కదా, మన kondapur dream bikes చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని బైక్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు దాకా చెప్పిన అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you.